వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హయాంలో అభివృద్ధి లేదు అని మాట్లాడే టీడీపీ నాయకులకు చెంపపెట్టులా నియోజకవర్గంలో ప్రతి గ్రామాన్ని అభివృద్ధి పథకంలో నడిపించామని ప్రభుత్వ విప్, శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. ఈ సందర్భంగా రావులపాలెం గ్రామంలో స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, ప్రజలతో కలిసి 8 కోట్ల 40 లక్షల రూపాయలతో నిర్మించిన ఇందిరా కాలనీ why not showroom వద్ద ఆర్ఎండ్పి రోడ్డు, గడప గడపకు మన ప్రభుత్వ నిధులు, గ్రామ పంచాయతీ నిధులు, మండల ప్రజా పరిషత్ నిధులతో నిర్మాణం చేసిన సిమెంటు డ్రైన్ను, 5 కోట్ల రూపాయలతో నిర్మించిన సిఆర్సి రోడ్డు ఆటో స్టాండ్ వద్ద ఆర్ఎండ్పి సిమెంట్ రోడ్డును, చిర్ల సోమసుందర్ రెడ్డి నగర్ ఆర్చ్ వద్ద ఆర్ఎండ్పి సిసి రోడ్లు, ఎంకేఆర్ కన్వెన్షన్ వద్ద ఆర్ఎండ్పి సిమెంట్ రోడ్డుతో పాటు పలు అభివృద్ధి పనులను చిర్ల జగ్గిరెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ శ్రీనివాస్ మునిరెడ్డి, వైఎస్ఆర్ సిపి నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ ఒకసారి ట్రైన్ పూర్తి చేసిన వెంటనే గ్రామంలో దోమలు తగ్గినాయి. అంతకుముందు అసలు ఏం కొట్టినా ఏం మనుషులు చచ్చిపోతారేమో అనుకున్నాం తప్ప దోమలు మాత్రం చచ్చిపోయి కదా. అట్లాంటిది ఇవాళ దోమలు పెడతా రావులపాలెంకి వదిలించే కార్యక్రమం చేశాం. గతంలో 2004లో మీ అందరి యొక్క దయవల్ల అప్పుడే ఎమ్మెల్యే అయ్యాను. అప్పుడు రావులపాలెంలో అప్పుడు వెంకటరెడ్డి గారు సర్పంచ్ ఉన్నారు, నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. అప్పుడు కూడా మరి రావులపాలెంలో ఉన్నటువంటి డ్రైను ఏదైతే ప్రధానంగా మన విక్టరీ హోటల్ ఎదురుకున్న ఉన్నటువంటి డ్రైను, దాన్ని కూడా కవర్ స్లాబ్ తో ఆ రోజు రాజశేఖర్ గారు 1,99,00,000 ఇస్తే ఆ డ్రైన్ మనం కవర్ డ్రైన్ అంటే కింద నుంచి వాటర్ పైన ఈ యొక్క కవర్స్ అన్ని వేసే కార్యక్రమం అప్పుడే చేసాం. మరి ఎప్పుడు అభివృద్ధిగా అలాగే ఇందిరా కాలనీ మా నాన్నగారి టైంలో ఇచ్చాం. సంవత్సరం కాలనీ ఆ రోజు మరి నా టైంలో వెంకటరెడ్డి గారి టైంలో ఆ రోజు చేసాం. ఒకనొక సందర్భంలో మరి ఇళ్ళకి సరిపోకపోతే పక్కన ఉన్న సైట్లు కూడా మళ్ళీ వెంకటరెడ్డి గారు ఆవేళ కొంత 30,000 రూపాయల సైట్ కట్టి తీసుకుని ఆవేళ చేయడం ఇవాళ ఒక చాలా చక్కటి ఇదిగా తయారైంది. అలాగే అప్పుడే మరి మనం పార్క్ కూడా కట్టుకున్నాం రావులపల్లి. ఇవాళ అనేక మంచి కార్యక్రమాలు ఉపయోగించుకుంటున్నాం. ఇవాళ వెంకటేశ్వర గుడి ఆ టైంలో చేసింది. ఇవన్నీ కూడా అభివృద్ధి అనేటువంటిది ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ టైంలోనే, అలాగే మరి మా నాన్నగారి టైంలో కానీ నా టైంలో కానీ మీ అందరి యొక్క సహాయ సహకారాలు సమయం సందర్భం వచ్చినప్పుడు మరి 57 గ్రామాలు తిరుగుతూ ఉంటాడు. సరే ఇక్కడ కార్యక్రమాలు మనం చక్కపెట్టుకుంటూ వెళ్దామని చెప్పి అన్ని వర్గాల నుంచి ఉన్నటువంటి అన్ని కులాల నుంచి ఉన్న పెద్దలంతా కూడా మరి మా లక్ష్మీనారాయణ గారు ఉండొచ్చు, బిఎస్ రావు గారు ఉండొచ్చు, ఇంకా మా తాతారావు గారు ఉండొచ్చు, ఆయన నవ యువకుడు మాకు. అంచేత వాళ్ళే కాకుండా మరి బీసీ వర్గాల నుంచి ఉన్నటువంటి అప్పుల్లో మరి చెప్పటి సుబ్రహ్మణ్యం గారు కానీ, ప్రస్తుతం శ్రీని కానీ, లేదా ప్రసన్న కుమార్ గాని లెక్క ఇట్లా మరి ఉన్నటువంటి సోదరులంతా కూడా మరి నాతో పాటు మరి మా ఎంపీటీసీ ఉన్న ప్రస్తుతం తిమోతి కూడా నా క్లాస్మేట్, ఇలా అందరూ కలిసి వచ్చి మరి ఒక కుటుంబంగా ముందుకు సాగే కనుకే ఎంత అభివృద్ధి రావులపాలెంలో మనం సాధించగలిగాం. ఇవాళ ఛాలెంజ్ చేసి చెప్తున్నాం. ఒక టైం ఈ గతంలో ఏ ప్రభుత్వం పోల్చి చూసుకుంటే ఇవాళ మరి ఈ నియోజకవర్గాలు, కోనసీమలో ఉన్న 7 నియోజకవర్గాల్లో కూడా ఎక్కువ గ్రాంట్లు తెచ్చి కార్యక్రమాలను మనం చేసుకోగలిగామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తూ, అలాగే గ్రామంలో మరి గతంలో నేను 2004లో తెచ్చిన గ్రాంట్ తర్వాత మళ్ళీ నేను 2014 ఉన్నప్పుడు మీ ఊర్లో కట్టిన వాటర్ ప్లాంట్ కూడా ఇవాళ కోనసీమలో లేదు. ఎక్కడ వాటర్ ప్లాంట్ ద్వారా గోదావరి నీటిని తీసుకుని శుభ్రపరిచి అన్ని గ్రామాలకు ఇచ్చేటువంటి కార్యక్రమం. కొత్తగా 1700 కోట్లతో ఒక గ్రిడ్ వస్తుంది. దానికంటే ముందు.